నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో అల్లరి నరేష్ గారిది Aa Okkati Adakku మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చేసిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. కంటెంట్ నచ్చితే పక్కా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ ఇక్కడ ట్రైలర్ గురించి చూసుకుంటే ట్రైలర్ వచ్చేసరికి అయితేనేమో 2 minutes ఉంది. ఎగ్జాక్ట్ అంటే ఎగ్జాక్ట్ 2 minutes ఉంది. సో చూసేద్దాము. ఇక్కడ స్టార్టింగ్లోనే మనకి విజువల్గా బాగుంటుంది, అంత లొకేషన్స్ అవన్నీ ఉన్నాయి. సో ఒకటే ఏ నెంబర్ అంటే ఒక ఫ్లాట్ నెంబర్ చెప్తారు. సో సీల్డ్ కావాలంటే ఆల్రెడీ మనోడు కూడా సీల్డే అనేసి ఒక డైలాగ్ వేస్తారు. మధ్యలో కొన్ని పాటలు సాంగ్స్ అవన్నీ కూడా ఇచ్చారు. తర్వాత ఒక మ్యారేజ్ బ్యూరోకి వెళ్తారు అన్నమాట అల్లరి నరేష్ గారు. సో నాకు ఎమ్మెల్యే సీటు కావాలని ఇస్తారా అంటే అదేంటంటే డైలాగ్ బాగా అనిపించింది. సో కొంచెం కొత్తగా అనిపించింది నాకైతే. సో దీని మధ్యలో మన హీరోయిన్ని చూపిస్తారు. తర్వాత వైవా హర్షది కొంచెం కామెడీ ఉంటుంది, నాకైతే తింటున్న అమ్మాయి కావాలని. మధ్య మధ్య కొన్ని సీన్స్ వేరే వేరే మన కమెడియన్స్ వెన్నెల కిషోర్ గారిది మిగతా చిన్న చిన్న కమెడియన్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ట్రైలర్లు అయితే చూపించారు అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే కలుద్దామా అనేసి అంటారు, మ్యూజిక్ డైరెక్టర్ అంటారు. అంటే మనవాడు ఒక ఆఫీస్లో మంచి జాబ్ అంతా కూడా బాగుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రము పెళ్ళిళ్ళ కోసం తిరుగుతున్నట్టు, సంబంధాలు వస్తలేనట్టు చూపించారు అన్నమాట. బాగుంది ఓవరాల్గా చూసుకుంటే మూవీ ట్రైలర్ చూసినంత మాత్రం కూడా ఫుల్ కామెడీ ఎంజాయ్ చేసినట్టు ఉంది. మన శంకర శంకర్ గారిది కూడా ఉంది, తాళి పెట్టుకుని తిరుగుతున్నట్టు. అండ్ దాని తర్వాత exact I think 1 minute 30 సెకండ్కి యాక్షన్ సీన్స్ ఉన్నాయి. దాని తర్వాత పెళ్ళిళ్ళకి సంబంధించిన ఒక డైలాగ్ ఉంది, కొన్ని సీన్స్, కొన్ని ఫైట్ సీన్స్ అవన్నీ వచ్చేసినాక కొన్ని లాస్ట్ 1 minute 46 సెకండ్కి మన కోట్ల కొన్ని సీన్స్ చూపిస్తే 48 సెకండ్ 58 సెకండ్కి కోట్ల ఒక డైలాగ్ వేస్తారు అనమాట. సో అది కూడా చాలా బాగానే ఉందన్నమాట. అంటే టైటిల్ కూడా వచ్చేస్తుంది. సో పెద్దగా ట్రైలర్ నాకైతే మెయిన్గా అనిపించింది ఏంటంటే సింపుల్గా ఏం లేదు, మంచి జాబు, మంచి లైఫ్, ఫ్యామిలీ అంతా కూడా ఉంది. ఉన్నది లేదేంటంటే పెళ్ళి కావట్లేదు. సో ఆ పెళ్ళి కోసం ఏం చేస్తుండే, ఏం తతకం, ఏంది కథ అనే దాని మీదనే ఈ మూవీ అయితే నడుస్తుంది అనమాట. సో అతను పెళ్ళి చేసుకున్నా లేదా, ఆ హీరోయిన్ యాక్సెప్ట్ చేసిందా లేదా అనే దాని మీద కాన్సెప్ట్ అయితే కనిపిస్తుంది నాకైతే. సో ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా కామెడీ ఉండేటట్టు ఉంది. సెకండ్ హాఫ్లో ఏదైతే ఆయన ఆఫీస్లో జరిగే ఇన్సిడెన్సెస్ వల్ల లైఫ్ చేంజ్ అయిపోతా అనే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అన్నమాట ట్రైలర్ చూసిన కాడికైతే. నేను ఎక్స్పెక్ట్ చేసిన చాలా రోజుల తర్వాత అల్లరి నరేష్ గారిది ఉగ్రము కొన్ని మూవీస్ తర్వాత ఒక మంచి కామెడీ మూవీ వచ్చింది అనుకోవచ్చు. అండ్ చూద్దామై థియేటర్స్లోకి వచ్చినాక నాకైతే బాగా అనిపించింది, ఎక్సైట్మెంట్ ఉందన్నమాట. అండ్ ఆల్సో నవ్వు ఆపుకోలేకపోతున్నమాట ఈ ట్రైలర్ చూసినాక అయితే. సో చాలా ఫన్ అయితే ఉండేటట్టుంది. సో మీరేమనుకో ట్రైలర్ చూసినాక ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి మీ ఒపీనియన్స్ ఏందని. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా ఎవరితో విషయాలు వాళ్ళందరూ thanks. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ అలా కలుసుకుందాం.